నా పేరు వంకదారి వెంకటేశ్వర్లు, మా ఫాదర్ పేరు చినమాలకొండయ్య.
మీరు ఎప్పటి నుంచి పార్టీలో పనిచేస్తూ ఉన్నారు?
మేము 2009 నుంచి సార్ తోటే ఉన్నాం. అప్పుడు కాంగ్రెస్ సార్ టికెట్ వచ్చినప్పటి నుంచి ఆయన ఎన్నంటే నడిచాం. 2014 తర్వాత ఆయనకి కాంగ్రెస్లో పోటీ చేశాడు. అప్పుడు కూడా ఆయన వెనకెడితే ఉన్నాం. 2019లో సార్కు మళ్ళీ టీడీపీలో టికెట్ వచ్చిన నుంచి ఆయన ఇంటే ఎన్నిదనుగా ఆయన ఇంటే నడుస్తూ ఆయన కోసం ఆయన గెలుపు కృషి చేస్తున్నాం.
సార్, ఇప్పుడు మరి మీరు ఏ ఏ కార్యక్రమాలు చేశారు?
బాదుడే బాదుడే కార్యక్రమం చేశాం, ఇదేం కర్మ ప్రోగ్రాం చేశాం. పోతే ఇప్పుడు మళ్ళీ టీడీపీ సభ్యత్వంలో నమోదు చేయటంలో మా పాత్ర క్రియాశీలకంగా పనిచేస్తూనే ఉన్నాం.
ఓకే, మెయిన్ ఇక్కడ మీరు పార్టీ నాయకులు బయట పెద్ద పెద్ద నాయకులు బయట తిరగలేని పరిస్థితుల్లో మీరు ఎలా ధైర్యంగా ముందుకెళ్ళారు? మీరు ఏ ఏ కష్టాలు అనుభవించారు?
వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా కేసులు బనాయించడం మా మీద జరిగింది. మాకు ఉగ్ర నరసింహారెడ్డి ఉన్నాడనే ఒక ధైర్యంతో మేము ముందుకు కొనసాగడం జరిగింది.
ఓకే, ఇప్పుడు ప్రధానంగా మీరు గ్రామ అభివృద్ధికి ఏం కోరుకుంటున్నారు? గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఎమ్మెల్యే గారు ఏం హామీ ఇచ్చారు?
గ్రామంలో సీసీ రోడ్ డ్రైన్స్ అనేవి చాలా ప్రాబ్లంగా ఉన్నాయి సార్. అవి ఆయన అడగడం జరిగింది. నెక్స్ట్ రేపు అమౌంట్ బడ్జెట్లు రాగానే కేటాయించడం, మీ పంచాయతీ కేటాయిస్తామని ఆయన తెలియజేయడం జరిగింది.
మెయిన్ సీసీ రోడ్లు,
సీసీ రోడ్స్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సార్ ఇక్కడ.
Drinking water.
Drinking water maximum ఉంది, కానీ కొన్ని ఎస్సీ ఎస్టీ కాలనీలో కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి.
ఓకే, గత 5 ఏళ్ల పాలనకి ఇప్పుడు ఎలా గత 5 ఏళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
కక్ష సాధింపులు ఎక్కువగా ఉండే సార్ గత 5 ఏళ్ల పాలనలో. టీడీపీ కార్యకర్తలు అంటే ఏమైనా సరే అనగదొక్కాలనే ఒక దృఢనిశ్చయంతో వాళ్ళు పనిచేశారు. కానీ మేము దాన్ని ధైర్యంగా ఎదుర్కోవడం జరిగింది.
అభివృద్ధి
అభివృద్ధి అంటే ఎంతసేమైనా సంక్షేమం అని ఆలోచించాడే కానీ అభివృద్ధి అనేది చాలా వరకు శూన్యమనే చెప్పాలి.
ఇక్కడ ఏమి కార్యక్రమాలు చేపట్టారు?
ఇక్కడ ఏం కార్యక్రమంలో పెద్దగా ఏం జరగలేదు సార్.
ఓకే, ఇక్కడ మెయిన్ ప్రధానంగా ఏం సమస్య ఎందుకంటే కొద్దిగా రైతులకు రైతు వారికి ఏమైనా సమస్యలు ఉన్నాయా? భూమి సమస్యలు ఇతరత్ర.
అంటే చిన్న చిన్న సమస్యలనే ఉన్నాయి. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అవి పరిష్కరిస్తాం త్వరలోనే హామీ ఇవ్వడం జరిగింది. రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి కదా, అయిన తర్వాత కూర్చొని సెట్ చేద్దామని చెప్పడం జరిగింది సార్.
ఇప్పుడు మీకు మీ గ్రామ అభివృద్ధికి ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీలు ఏంటి? ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏమైనా హామీలు ఇచ్చారా?
ఎన్నికల ప్రచారంలో భూ సమస్యలు ఏనుంటే తీరుస్తానని చెప్పాడు సార్. పేదలకు కొంత భూమి అయితే ఉంది, దాన్ని ఈ కమిటీలో పెట్టి పట్టాలు ఇస్తానని తెలియజేయడం జరిగింది. మెయిన్ డ్రైనేజ్ సమస్య ఉంది, దాన్ని ఖచ్చితంగా నేను తీరుస్తానని చెప్పడం జరిగింది సార్.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో నా ఎస్సీలు నా బీసీలు నా అని జగను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పాడు. మరి ఆయన ప్రభుత్వంలో ఎస్సీలు బీసీలకి ఏం న్యాయం జరిగింది? ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందని మీరు నమ్ముతున్నారు?
సంక్షేమం అనేది ఇచ్చారు సార్ కొంతవరకు అయితే. మన పార్టీ కూడా రైతు భరోసా అనేది కొన్ని పథకాలు మేనిఫెస్టోలో తెలియజేయడం జరిగింది. అవి ఖచ్చితంగా అమలు చేస్తారని మాకు నమ్మకం ఉంది. మా ఉగ్ర నరసింహారెడ్డి మీద సంపూర్ణ విశ్వాసం అయితే ఉంది సార్.
ఓకే. ఒక మరి కార్యకర్తగా మీరు నమ్ముకొని చాలా రోజుల నుంచి పనిచేస్తూ ఉన్నారు. మరి కార్యకర్తలకి ఇప్పుడు కొంతమంది ఇప్పుడు వచ్చే 6 నెలల్లోనే కార్యకర్తలు కొద్దిగా ఆ అసంతృప్తితో ఉన్నారు అని చెప్పి ఒక ప్రచారం జరుగుతూ ఉంది. అది ఎంతవరకు నిజం?
తొలి 6 నెలల అసమ్మతి అనేది మామూలు కామన్గా ఏ పార్టీలో ఉండేదే సార్. దానికి మనం అంత బాధపడాల్సిన అవసరం లేదు. ఇది చివరి సంవత్సరం అయితే కాదు. చివరి సంవత్సరం అయితే కొంత బాధపడాలి, కానీ ఫస్ట్ సంవత్సరం ఇంకా 4.5 సంవత్సరం ఉంది కాబట్టి దానికి అంత మనం బాధపడాల్సిన అవసరం లేదు.
ఇంకా 4.5 సంవత్సరాలు.
చంద్రబాబు నాయుడు పైపించి మరి ఉగ్ర నరసింహారెడ్డి గారు ఖచ్చితంగా కార్యకర్తలకు పనిచేస్తారని మాకు విశ్వాసం అయితే ఉంది సార్.
Thank you.